అడవుల్లోని ఏనుగులను జనావాసాల్లోకి రాకుండా చూడాలి, వచ్చినా వాటిని కట్టడి చేయాలి. ఇది రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యం. ప్రజల ప్రాణ ఆస్తి నష్టాల నివారణ అధిక ప్రాధాన్యం. ఈ మేరకు కర్ణాటక ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది రాష్ట్ర సర్కారు. కర్ణాటకలో శిక్షణ పొందిన కుంకి ఏనుగులను రాష్ట్రంలోకి తీసుకువచ్చి దాడులు అరికట్టాలనేది ఆ ఒప్పందం సారాంశం. దాంతోపాటు కుంకి ఏనుగుల నియంత్రణపై రాష్ట్ర అటవీ సిబ్బందికి శిక్షణను ఇచ్చింది కర్ణాటక. ఈ నేపథ్యంలో రెండు రాష్ట్రాల మధ్య ఒప్పందం, శిక్షణ ప్రక్రియ తదితర అంశాలను మరింతగా తెలుసుకునేలా చిత్తూరు డిఎఫ్ఓ భరణితో ప్రత్యేక ముఖాముఖి.
అంతరించిపోతున్న అటవీ విస్తీర్ణం కావచ్చు, పెరుగుతున్న ఏనుగుల సంఖ్య కావచ్చు, రానున్న కాలంలో ప్రజలకు ఏనుగులతో సమస్యగా మారనుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపట్టింది. ఏనుగుల నుంచి ప్రజలకు ఆస్తి నష్టం లేకోకుండా ఉండేలా, అదేవిధంగా ప్రాణ నష్టం లేకుండా ఉండేందుకు ప్రత్యేకంగా చర్యలు చేపట్టింది. అటు చిత్తూరు జిల్లానే కాకుండా రాష్ట్రంలోని పార్వతీపురం, మన్యం, శ్రీకాకుళం జిల్లా ప్రాంతాలలో ఏనుగుల ద్వారా ఎదురవుతున్న ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని కర్ణాటక ప్రభుత్వంతో ఒక ఒప్పందం చేసుకుంది. అసలు కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాల మధ్య జరిగిన ఒప్పందం ఏంటి? శిక్షణ పొందిన ఏనుగులను రాష్ట్రంలోకి తీసుకొచ్చి ఎలాంటి చర్యలు చేపడుతున్నారు? ఈ విషయాలు తెలియజేసేందుకు మన దగ్గర చిత్తూరుకు సంబంధించిన డిఎఫ్ఓ భరణి ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. మేడం, ఇప్పుడు ఈ ఏనుగుల సంఖ్య విపరీతంగా పెరిగిపోతుంది, అదేవిధంగా ఫారెస్ట్ కూడా తగ్గిపోతుంది, అంటే ఆక్రమణలతో. నేపథ్యంలోనే ఈ ఈ ఎలిఫెంట్ సంబంధించి ఎలాంటి సమస్యలు వస్తున్నాయి? ఈ సమస్యలు పరిష్కరించడానికి ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపడుతోంది?
మనకి చిత్తూరులో ఎలిఫెంట్ పాపులేషన్ అనేది మైగ్రేషన్ వల్ల it is increasing over the years, మనకి ఇంక్రీజ్ అవుతూనే వస్తుంది. ఇప్పుడు లాస్ట్గా మనకి ఒక పాపులేషన్ ఎస్టిమేట్ చేసినప్పుడు దాదాపు వన్ ట్వంటీ దాకా ఎలిఫెంట్స్ ఇక్కడ చిత్తూరులో, తిరుపతి ఏరియాలో మాత్రం ఉన్నాయనేది పాపులేషన్ ఎస్టిమేషన్లో కనిపెట్టారు. సో మనం వేరియస్ మెషర్స్ అనేది తీసుకుంటున్నాము. ఫస్ట్ ఇనీషియల్గా మనం స్టార్ట్ చేసింది ఎలిఫెంట్కి ఎలిఫెంట్ ప్రూఫ్ ట్రెంచెస్ అని తీసాము. ఇప్పుడు ఓవర్ the years చూస్తున్నప్పుడు ట్రెంచెస్ని కూడా దాటి చాలా ప్లేసెస్లో రిపీటెడ్ మూమెంట్ ఆఫ్ ఎలిఫెంట్స్ అనేది మనకు వచ్చింది. దాని తర్వాత మనం ఎలక్ట్రికల్ సోలార్ ఫెన్సింగ్ కూడా ట్రై చేసాము. దాంట్లో హ్యాంగింగ్ సోలార్ ఫెన్స్ అనేది బెస్ట్గా ఉంది. నెక్స్ట్ మీన్ వైల్ మనకి కుమ్కీస్ అనేది చాలా ఇంపార్టెంట్ ఒక elephant capture operation, elephant drive ఆపరేషన్లో. అలా ఉన్నప్పుడు మన దగ్గర కుప్పం, నంద్యాలలో ఆల్రెడీ రెండు కుమ్కీస్ ఉన్నాయి. బట్ అది మనకి సఫిషియెంట్గా ఉన్నదు. Given the number of population మనకి ఇక్కడ ఇంక్రీజ్ అవుతుంది కాబట్టి ఎలిఫెంట్స్ మనకి ఇంకా నంబర్ ఆఫ్ కుమ్కీస్ ఇంక్రీజ్ చేయాలి, ఎలిఫెంట్ క్యాంప్స్ కూడా మనం ఇక్కడ తీసుకురావాలి అనే మోటివ్తో ఇప్పుడు మన government, Andhra Pradesh state government and forest minister of Andhra Pradesh Pawan Kalyan sir, అక్కడ ఫారెస్ట్ మినిస్టర్ ఆఫ్ కర్ణాటక వాళ్ళతో డిస్కషన్స్ అనేది చేయడం జరిగింది. And both forest departments of Andhra Pradesh and Karnataka ఒక ఎంఓయూలో సైన్ చేశారు. ఆ ఎంఓయూలో వీళ్ళు చెప్తున్నది ఏమంటే, Any human wild life conflict సంబంధించి అండ్ హ్యూమన్ అండ్ మనకి ఉన్న అడవి జంతువులకు కాన్ఫ్లిక్ట్ వస్తున్నప్పుడు ఏమేమి మెథడ్స్ యూస్ చేస్తున్నాము, ఏం టెక్నిక్స్ యూస్ చేస్తున్నాము, రెండు స్టేట్ కూడా, రెండు రాష్ట్రం కూడా ఒకరికొకరు హెల్ప్ చేయాలి, వాళ్ళ టెక్నిక్స్ని షేర్ చేసుకోవాలి, వాళ్ళ నాలెడ్జ్ని షేర్ చేసుకోవాలి అనేది ఈ ఎంఓయూ ద్వారా మనం డిసైడ్ చేసింది రెండు స్టేట్ కూడా. సో దాన్ని లీడ్గా తీసుకుని మనం ఇనీషియల్గా ఇక్కడ కుమ్కీస్కి మన మహోత్స్ అండ్ కావాడీస్ని ట్రైన్ చేయించాలి. బట్ మహోత్స్ అండ్ కావాడీస్ అనేది మన దగ్గర లేదు కాబట్టి ఇనీషియల్గా మన రాష్ట్రం మొత్తం నుంచి ఒక సెవెంటీన్ ఎలిఫెంట్ ట్రాకర్స్ ఎలిఫెంట్ ట్రాకర్స్ని మనం ఐడెంటిఫై చేసి వాళ్ళని కర్ణాటకలో ఉన్న దుబారే ఎలిఫెంట్ క్యాంప్కి పంపించడం అనేది జరిగింది. వాళ్ళు అక్కడ వెళ్ళి ఒక వన్ మంత్ పూర్తిగా ట్రైనింగ్ అనేది తీసుకున్నారు. అక్కడ ఆల్రెడీ ఉన్న మహోత్స్ అండ్ కావాడీస్తో వాళ్ళు కూర్చొని ఎవ్రీడే ఎలిఫెంట్ని ఎలా మెయింటైన్ చేస్తున్నారు, ఎలిఫెంట్ హెల్త్ని ఎలా మానిటర్ చేస్తున్నారు, కమాండ్స్ ఎలా ఇస్తున్నారు, ఫారెస్ట్కి ఎలా తీసుకువెళ్తున్నారు, ఇది అన్నీ కూడా నేర్చుకోవడం అనేది జరిగింది. ఇది initial stage of the process.
So అంటే ఇప్పుడు సెలెక్ట్ చేసిన మావటీస్ అని లేకపోతే కవాడీస్కి సంబంధించి పదిహేడు మందిలో ఏ ఏ ప్రాంతాల నుంచి ఉన్నారు మేడం? మన చిత్తూరేనా ఇంకా వేరే ప్రాంతాల నుంచి కూడా ఉన్నారు?
Okay, మనకి ఆంధ్రప్రదేశ్లో ఎలిఫెంట్ ఇష్యూస్ ఉన్న అన్ని డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా మనం ఎలిఫెంట్ ట్రాకర్స్ని సెలెక్ట్ చేసి తీసుకువెళ్ళాము. చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, పార్వతీపురం అన్ని చోట్ల నుంచి మనకి ఎలిఫెంట్ ట్రాకర్స్ని ఐడెంటిఫై చేసి వాళ్ళని ట్రైనింగ్ పంపించడం అనేది జరిగింది.
సో అంటే ఇప్పుడు సెలెక్ట్ చేసి ట్రైనింగ్ అయిన పదిహేడు మంది ఈ ఇప్పటికే ట్రైనింగ్ అయిన కుంకీస్ను ఆపరేట్ చేసి ఈ హ్యాబిటేట్స్ లేక వస్తున్న ఏనుగుల నుంచి రక్షణ కల్పించడానికి చేస్తారా, లేకపోతే ఎలాంటి వాళ్ళ కార్యక్రమం ఎలా ఉంటుంది వాళ్ళ?
Okay, so first of all మనం తెలుసుకోవాల్సింది కర్ణాటక అనేది ఎలిఫెంట్ వాళ్ళకి చాలా సంవత్సరంగా ఉంది. ఇండియాలోనే హైయెస్ట్ పాపులేషన్ ఆఫ్ ఎలిఫెంట్ అంటే అది కర్ణాటక స్టేట్. సో ఖచ్చితంగా various type of issues, problems అనేది వాళ్ళు కూడా ఫేస్ చేస్తుంటారు. దానికి వాళ్ళ దగ్గర డిఫరెంట్ హ్యాండ్లింగ్ మెథడ్స్ అనేది కూడా ఉంటుంది. అది కాకుండా మహోత్స్ అండ్ కావాడీస్ అనేది ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్, వాళ్ళు ఒక ట్రైబల్ గ్రూపు, అలాంటి ఒక community people over the generations వాళ్ళ తాత వాళ్ళ నుంచి పిల్లలకి, నెక్స్ట్ పిల్లలకి అలా నేర్చుకున్న వాళ్ళు. సో ఈ నాలెడ్జ్ మొత్తం కూడా మనకి కొత్తది. దానివల్ల మనం ఇక్కడ సెలెక్ట్ చేసి పంపించినందుకు రీజన్ వాళ్ళతో ఉండి ప్రతి డే ఒక ఎలిఫెంట్ కాన్ఫ్లిక్ట్ని వీళ్ళు ఎలా హ్యాండిల్ చేస్తున్నారు, ఆపరేషన్ని ఎలా డీల్ చేస్తున్నారు, ఎలిఫెంట్ని ఎలా హ్యాండిల్ చేస్తున్నారు, వీళ్ళు ఫ్యూచర్గా బెస్ట్గా పర్ఫామ్ చేస్తే వీళ్ళని మహోత్స్ అండ్ కావాడీస్గా మనం ఎలా మార్చవచ్చు, దీనికోసం వాళ్ళు అక్కడ వెళ్ళి ట్రైనింగ్ తీసుకున్నారు.
సో అంటే ఇప్పుడు మనకు ట్రైనింగ్ తీసుకున్న పదిహేడు మంది మావటిలుగా కవాడీస్గా మారతారు. వాళ్ళు కుంకీలను కుంకి ఏనుగులను ఆపరేట్ చేసి చేస్తారంటారా, ఎలా అంటారు మేడం?
యా, ఇప్పుడు సెవెంటీన్ పీపుల్ వెళ్ళారు. మనకి ఇప్పుడు కర్ణాటక గవర్నమెంట్ నుంచి సెలెక్ట్ చేస్తున్నారు. కుంకి ఏనుగులు మనకి ఏది ఇవ్వాలో అది వాళ్ళు సెలెక్ట్ చేస్తున్నారు. ఆ సెలెక్షన్ అయిన వెంటనే ఖచ్చితంగా ఇక్కడ మన దగ్గర ట్రైన్ అయిన ట్రాకర్స్ని మళ్ళీ ఏ సెలెక్టెడ్ కుంకీసో వాటితో కొన్ని రోజు ఉండడానికి పంపించాలి. పంపించిన వెంటనే ఏమవుతుంది, ఆ కుంకి ఏనుగుకు ఈ మహోత్స్ కావాడీస్కి అసోసియేట్ అవ్వాలి. అసోసియేట్ అయితేనే ఆ ఏనుగులు మనం చెప్తున్న వాళ్ళు కమాండ్ వింటుంది. సో అది కూడా కొన్ని చిన్న ప్రాసెస్ ఉంది. ఆ ప్రాసెస్ తర్వాత మనం ఇక్కడ ఎలిఫెంట్ క్యాంప్ అనేది రెడీ చేస్తున్నాము. పలమనేరులో, చిత్తూరులో కూడా రెడీ అవుతుంది. మీన్ వైల్ పార్వతీపురంలో కూడా ఒక క్యాంప్ రెడీ అవుతుంది. ఇలా రెడీ చేస్తున్న క్యాంప్కి ఆ కుంకి ఎలిఫెంట్స్, దానికి సంబంధించిన ట్రైన్ అయిన మహోత్స్ అండ్ కావాడీస్ వస్తారు. అక్కడి నుంచి మనం ఆ క్యాంప్లో దానికి ఫర్దర్ ట్రైనింగ్ ఇచ్చి దానికి ఆపరేషన్స్లో యూజ్ చేయాలి.
సో అంటే ఈ మనుషులతో మావటిస్తో కాబట్టి కవాడీస్తో అనుబంధం ఉన్న కుంకి ఏనుగులు మన కర్ణాటక నుంచి తీసుకొచ్చుకుంటున్నాం కదా, ఎన్ని ఏనుగులు తీసుకొస్తున్నారు, అది ఎక్కడ ఒప్పందంలో ఎలాంటి ఇది ఉందంటారు మేడం?
సో ఎగ్జాక్ట్గా ఇన్ని నంబర్స్ అనేది మనం ఇప్పుడు చెప్పగలము, because identify చేయాలి. వాళ్ళ దగ్గర ఎలిఫెంట్స్ ఉన్నాయి, వాళ్ళ ఆపరేషన్స్ కూడా అది అవసరం ఉంది. సో ఇనీషియల్గా ఫోర్ ఇస్తామని చెప్పారు. సో ఆ ఇనీషియల్ ఫోర్ తర్వాతనే మనం ఫర్దర్ ఎలా అనేది టాక్స్లో తెలుస్తుంది. ఇప్పుడు ఇనీషియల్ మనం ఫోర్ అనేది డిస్కషన్లో ఉంది. దాన్ని బేస్ చేసి మనం ఎలిఫెంట్ క్యాంప్ ప్రిపరేషన్ వర్క్స్ అనేది చేస్తున్నాం.
ఓకే, అంటే మేడం మనకు నాలుగు ఏనుగులు కర్ణాటక నుంచి తీసుకొచ్చుకునే నాలుగు ఏనుగుల ద్వారా మరి ఇక్కడ కూడా ఇక్కడ ఉన్న ఏనుగులను మనం ట్రాక్ చేసి లేకపోతే వాళ్ళని క్యాప్చర్ చేసి వాటిని ట్రైనింగ్ ఇచ్చేందుకు అంత మెథడాలజీ మన వీళ్ళ దగ్గర ఉందే, ఎలా అంటారు దాన్ని, లేకపోతే వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకోవాల్సి ఉంటుంది అంటారు?
ఓకే, సో మన దగ్గర కూడా వెటనరీ డాక్టర్స్ ఉన్నారు, జూ డాక్టర్స్ బాగా ట్రైన్డ్ కూడా ఉన్నారు. ఇప్పుడు మనకి వెళ్ళిన ఎలిఫెంట్ ట్రాకర్స్ కూడా ఒక ఏనుగుని క్యాప్చర్ చేస్తే దాన్ని ఎలా ట్రైన్ చేయాలి, క్రాల్ అంటారు, ఆ క్రాల్లో పెట్టి ఎలా ట్రైన్ చేయాలి అనేది కూడా నేర్చుకున్నారు. సో మనం ఇప్పుడు ఫస్ట్ ఏనుగులు ఫోర్ తీసి వస్తున్నప్పుడు మన మహోత్స్ అండ్ కావాడీస్కి అది అసోసియేట్ అయ్యి మనం కొన్ని ఆపరేషన్లు యూజ్ చేసిన వెంటనే ఫర్దర్ మనకి ఇక్కడ వైల్డ్ మనుషుల్ని వెళ్ళి దాటి చేస్తున్న, రిపీటెడ్గా దాటి చేస్తున్న ఏనుగుల్ని కూడా ఫర్దర్ ఐడెంటిఫై చేయడం, సో మనం కుంకీస్గా ట్రాన్స్ఫర్ చే ట్రాన్స్ఫార్మ్ చేయడం, అలాంటి ఆపరేషన్స్ కూడా మనం చేయడానికి ఎక్విప్ అవుతున్నాం. అవసరమైతే ఇంకా కూడా ట్రైనింగ్కి మళ్ళీ పంపించడానికి కూడా మనం ప్రయత్నం చేస్తాం.
కర్ణాటకతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయిన ఎంఓయూ అనేది చాలా చారిత్రాత్మకమైనది అనొచ్చు అంటారు, ఎలా అంటారు?
ఇది ఒక it's a very big step అని చెప్పాలి. Very very big step. ఎప్పుడు కూడా ఇండియాలో ఇప్పుడు మనం ట్రైనింగ్కి పంపించాం కదా, అలా ఎప్పుడు కూడా మాహోత్స్ అండ్ కావాడీస్గా ట్రైన్ అవ్వడానికి ఇండియాలో ఎప్పుడు దాకా జరిగింది లేదు. అది We have to thank Karnataka government and our forest minister for taking this effort. ఈ రెండు కొలాబరేట్ అవ్వి ఫస్ట్ టైంగా మన ఇక్కడ ఎలిఫెంట్ ట్రాకర్స్ని తీసుకువెళ్ళి అక్కడ వాళ్ళు ట్రైనింగ్ చేశారు కాబట్టి that's a very big thing. And mahouts and కావడీస్కి నేను చెప్పినలాగా అది వాళ్ళ ఫ్యామిలీ అసెట్. ఆ నాలెడ్జ్, ఏనుగును ఎలా మనం కమాండ్ చేయాలి, ఏనుగులు ఎలా చూసుకోవాలి అనేది వాళ్ళ అసెట్, వాళ్ళ పిల్లలకి నేర్పిస్తారు. బట్ అదేది మన ఎలిఫెంట్ ట్రాకర్స్ తీసుకువెళ్ళి వాళ్ళకి నేర్పించారంటే ఇది చాలా గొప్ప విషయం.
రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న చారిత్రాత్మక నిర్ణయంతో ఏనుగుల సంఖ్య పెరిగినా ప్రజల ఆవాసాల్లోకి ఏనుగులు రాకుండా నిరోధించడంతో పాటు పంట పొలాలకు నష్టం లేకుండా, మరోవైపు ఏనుగులకు ప్రాణహాని లేకుండా ఉండేలా అన్ని రకాల చర్యలు తీసుకుంటామన్న అభిప్రాయం అటవీ శాఖ అధికారులు వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ భాస్కర్తో వి నారాయణప్ప, ETV న్యూస్, చిత్తూరు నుంచి.